అన్నమను ఎగ్స్ దింపేసాను. ఇవి మా ముగ్గురికి మూడు వేసుకున్నాం ఎగ్స్. మధ్యాహ్నం లంచ్ వరకే ఇవాళ కర్రీ. ఇదిగోండి చపాతీ చేసుకుందామని పెట్టేశాను. ఆయిల్ వీటెక్కుతుంది. కరివేపాకు లేదండి ఇవాళ మాకు. ఫ్రెండ్స్ కొంతమంది గురించి ఫ్రెండ్స్ కొంతమంది గురించి ఆలోచించి మనం మైండ్ పాడు చేసుకోవడం తప్పితే ఇవాళ ఉదయాన్నే కొంచెం మనసుకు బాధగా అనిపించింది. ఎందుకంటే నా ఇంట్లో విషయం నాదే, అది వేరే వాళ్ళదే అనుకోను, నాదే అది కూడా. ఒకళ్ళు ఒక ఇంటికాడికి వచ్చేటప్పటికి తల్లిని తండ్రిని చూసుకోలేము, చూడలేము. అలాగే ఒక్క నిమిషం, అత్త మామ మంచివారు కాదు అనుకున్న అంత మంచివారు కాకపోయినా కొద్దో గొప్ప మరీ అంత ఇదిగా మాట్లాడకూడదు కదండి అత్తగారి గురించి. మన తల్లిని ఏమన్నా మనం పట్టించుకోము, మన అమ్మే కదా అన్నట్టుగా వదిలేస్తారు. కోపం వచ్చినా ఒక మాట అనేసి వదిలేస్తాము. అదే అత్తయ్యని కానీ మామయ్యని గారిని కానీ ఒక మాటతో పోయేదాన్ని నాలుగు మాటలు వడ్డిస్తాము వాళ్ళని. అది ఎందుకో నాకు అర్థం కాదు కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని విషయాల్లో. అదే వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ తమ్ముడు వాళ్ళ వాళ్ళమ్మ వాళ్ళ బంధువుల తరపున ఎవరు వచ్చినా సరే వాళ్ళని అంత ప్రేమగా చూసుకుంటారు. ఇటు వచ్చి అత్త మామని చూడటానికి బాధపడిపోతారు. అలాగే మొగుడు తరపున వచ్చే బంధాలు ఏవైనా సరే వాళ్ళు మే వాళ్ళు ఏదో తీసుకెళ్ళిపోతారు, వాళ్ళకి ఎంత పెట్టేస్తారు అన్న ఉద్దేశంతో ఉంటారు. ఎందుకు అడుగుతారండి అంత? వాళ్ళకు మాత్రం తెలీదా వాళ్ళకి పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, వాళ్ళదే ఒక సంసారం అని. అంతా వాళ్ళకే ఇచ్చేయమని వాళ్ళే పెట్టేయమని పోషించమని అడగరు కదా. ఏదో నా తోడబుట్టిన చెల్లి వచ్చినా అక్క వచ్చినా కొంచెం పసుపు కుంకుమ కోసం ఆశపడుతుందేమో కానీ మరీ అంత ఆస్తులు ఆస్తులు అడిగేస్తారా, ఆస్తులు అడిగేస్తారేమో అన్న భయంతో తల్లిదండ్రికి కూడా తల్లి అలా మొగుడు తరపున అత్తమామను కానీ ఆడబిడ్డలను కానీ దగ్గరకు కూడా రానివ్వరండి. అలాంటి వాళ్ళని నేను దగ్గరగా చూస్తున్నాను. తమ్ముడు కానీ చెల్లి కానీ ఉంటే తన దగ్గరికి కూడా రానివ్వట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కొంతమంది. చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు, బాధగా ఉంది. నా విషయానికి వచ్చి నేను ఇప్పుడు అదే పొజిషన్లో ఉన్నానేమో అనిపిస్తుంది.
నాకు అందరూ ఉండి కూడా నేను ఒంటరిగా ఫీల్ అవుతున్నట్టు బాధగా ఉంటుంది. ఒక్కోసారి ఒంటరిగా ఫీల్ అవుతామేమో అనిపిస్తుంది. చుట్టూరు అందరూ మన వాళ్ళే అనుకుంటాము, కానీ మన మన కాడ డబ్బు లేదు అన్న ఒక కారణంగా మన దూరం పెట్టేస్తారు అందరూ. అలాంటి సిచ్యువేషన్లోనైతే నేనైతే ఉన్నాను. తల్లిదండ్రులు చూసుకున్నా తోడబుట్టిన బంధం ఉంది అన్న ఫీలింగ్లో ఉంటాం మనం. వాళ్ళు మన దగ్గరకు కూడా రానివ్వరు. బయట వాళ్ళకి ఇచ్చినంత విలువ మనకి ఇవ్వట్లేదు. అది కొంచెం బాధగా ఉంటుంది. తల్లిదండ్రులు కాకపోతే భర్త పిల్లలు అదే ఆదరణ ప్రేమ ఉంది కాబట్టి డబ్బు లేకపోతే ఏమైందండి, మన భర్త మన పిల్లలు మనల్ని బాగా చూసుకుంటే అదే కోట్ల ఆస్తికి సమానం. అంతకుమించి నేనేం చెప్పలేను ఇప్పుడు ప్రస్తుతానికైతే. కర్రీ అయితే అయిపోయింది, పొటాటో ఎగ్ కర్రీ. ఇంకొకటి పాపడు కారం వేసేసుకుందాం. చేతితో వేసేస్తున్నా కారం, కొంచెం సరిపోతుంది. మూత పెట్టేసి టూ మినిట్స్ ఉంచుదాం. కారం కూడా పట్టేసిద్ది. ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ చపాతీలు కూడా రెడీ. పని ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి కాబట్టి త్వరగా చేస్తున్నాను. మన కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేసేసుకొని బట్టలు కూడా అయిపోయినాయి. మిషను బంద్ చేసేసాను. ఇంకొచ్చి లంచ్ బాక్సులు పెట్టేసుకుంటే అయిపోతుంది. కర్రీ ఒకటి చేస్తున్నానండి, టైం సరిపోవట్లేదు. అయినా మేము ఎక్కువ శాతం ఒకటే చేస్తాను. ఎప్పుడు కొంచెం ఖాళీ ఉంటే కనుక చారు అలాంటి రసాలు అలాంటివి చేసుకుంటాను టైం దొరికితే. ఉంది అనుకున్నప్పుడు పచ్చడి అలాంటి రెండు. సరే, బట్టలు ఆరేసేసి ఇలా క్యారేజీ పెట్టేసుకుందాం.
లంచ్ బాక్స్లో అయితే కట్టేస్తున్నానండి బావకి దీపుకి. నేను పాలతో పాటు పెరుగు కూడా మర్చిపోయి ఇచ్చేసాను అన్న విషయం ఇప్పుడే నాకు అర్థమైంది. పెరుగు కాడికి వెళ్ళేటప్పటికి ఏం చేస్తాం, షాప్ దగ్గరికి వెళ్ళి బావకైతే షాప్లో ఉంటుందిగా పెరుగు తీసుకొని పెట్ ఇచ్చేస్తాను, దాంట్లో అన్నంలో పెట్టేసి ఇస్తాను. దీపుకి మాత్రం నిన్నటి పెరుగు కొంచెం ఉంది, ఈ పెరుగు అయితే ఇచ్చి పంపిస్తున్నాను దీపుకి. ఇవాళకైతే ఇదేనండి వీడియో నాది. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చూసి వెళ్ళిపోకుండా లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.